పేరు పేరున ప్రతి ఒక్కరికి మా బిహాఫ్ ఆఫ్ ఓరుగంటి ఫ్యామిలీ నుంచి thank you so much. I really saying thank you from my bottom of my heart. ఈరోజు బై గాడ్స్ గ్రేస్ నేను న్యూజిలాండ్ నుంచి ఇక్కడ వచ్చాను అంటే because of my dad. మా నాన్న ప్రేమను బట్టి న్యూజిలాండ్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఈరోజు మేము నిల్చున్నాము ఇలా అంటే కూడా మా నాన్నే. ప్రతి దానికి మా నాన్న. ఇప్పుడు బావ చెప్పినట్టుగా మా నాన్న గురించి చెప్పాలంటే 2 మినిట్స్ సరిపోదు, ఎందుకంటే ఆయన ప్రేమ అంత మంచిది. ఇప్పుడు మీరు ఎంతమంది ప్రేమ సంపాదించుకోండి, మా నాన్న ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ ఎలా అయిపోయిందో కూడా తెలియదు మాకు. ప్రతి డే మా నాన్న గుర్తు రాని రోజు లేదు నాకు. నేను మా నాన్న చనిపోయినప్పుడు ఒక్కటే అడిగా, ఏసయ్యా మా నాన్న ఎందుకు తీసుకెళ్ళావు, నాకు మా నాన్న లేడు అంటే ఒక వర్డ్ నుంచి, బైబిల్ నుంచి దేవుడు చెప్పాడు ఏంటంటే, I am the father for the fatherless అని చెప్పాడు. అంటే తండ్రి లేని పిల్లలకి నేను తండ్రిని అని చెప్పాడు. ఆ వాక్యం నాకు పీస్ ఇచ్చింది. కానీ మా నాన్న పీస్ఫుల్గా హెవెన్లో మంచిగా ఉన్నాడు, ఎందుకంటే అక్కడ ఏ బాధ లేదు. ఇంకోటి ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము, న్యూజిలాండ్ పోయినామంటే కూడా మా నాన్న హార్డ్ వర్క్, బావ చెప్పినట్టుగా మా నాన్న ప్రతి అప్లో ప్రతి డౌన్లో నిలబడ్డ వ్యక్తి. ప్రతి ఒక్కరిని ప్రేమించేవాడు. ఒక రిచ్ పూర్ అని ఎవరూ లేదు, ప్రతి ఒక్కరిని ఆ ప్రేమే ఎంతమంది ప్రేమను సంపాదించుకుంది. బావ చెప్పినట్టుగా ఒక స్మైల్, ఆ స్మైల్లోనే పవర్ ఉండేది. అది మా నాన్న మాకు నేర్పించాడు. మరి మా నాన్న మా కోసం ఎంతో లెగసీని వదిలేసి వెళ్ళాడు. అది నా జీవిత కాలము నేను చేసినా కానీ మా నాన్నలాగా మేము ఎవరు ఉండలేము.